Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో ములకలచెరువు మార్కెట్ టమోటా ధరలు ఎలా వెళ్తున్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈరోజు మార్కెట్ అనేది చాలా ఫాస్ట్గా పోతుంది. రేట్లు కూడా బాగానే భారీగానే పోతున్నాయి. ధరలు కూడా పెరిగాయి అన్నమాట. ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ములకలచెరువు మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను బుధవారము పద్ పదహైదో తారీఖున పదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ ములకలచెరువు మార్కెట్లో టమాటా ధరలు టాప్ ధర చూసుకుంటే కనుక టాప్ ధర చూసుకుంటే కనుక ఐదు వందల అరవై ఐదు వందల డెబ్బై రూపాయల దాకా అయితే పోతున్నాయి ఫ్రెండ్స్. ఇంకా పెరిగే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. క్వాలిటీలు కానీ బాగుంటే కనుక ఐదు వందల యాభై, ఐదు వందలు, నాలుగు వందల యాభై, నాలుగు వందలు, ఇలాగా మూడు వందలు, మూడు వందల యాభై. ఇంకా పొడికాయలు గోలికాయలు చూసుకుంటే యాభై రూపాయల నుంచి వంద, వంద నుంచి నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందల వరకు అయితే పోతున్నాయి. ఇంకా first top and top rate చూసుకుంటే కనుక ఐదు వందల డెబ్బై రూపాయలు అయితే టాప్ ధర పోయింది. ఇంకా చాలా మార్కెట్ అయితే ఉంది. రేటుగానే పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇప్పటి వరకు జరిగిన యాలంపాట్లో ఐదు వందల డెబ్బై రూపాయలు టాప్ ధర. ఇంకా క్వాలిటీలు బాగుంటే కనుక మీకు తెలిసిందే కదా ఫ్రెండ్స్, ఐదు వందల యాభై, ఐదు వందలు, నాలుగు వందల యాభై, నాలుగు వందలు ఇలా వెళ్తున్నాయి అన్నమాట. ములకలచెరువు మార్కెట్ అప్డేట్ అయితే ఇదన్నమాట. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.